కేంద్ర కేబినెట్ ఈరోజు జనరీ ఎలక్షన్స్కి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ఒక తీర్మానం చేసింది అంటే కోవింద్ రామ్నాథ్ కోవింద్ కమిషన్ రిపోర్ట్ వచ్చింది ఆ దాదాపు పద్దెనిమిది వేల పేజీలు ఉన్నాయి దాని నుంచి ఒక దృష్టి తెలియదు అన్ని పొలిటికల్ పార్టీస్ మీటింగ్ పెట్టడం లేదు వాళ్ళ పాటు కేబినెట్లో పెట్టి చేయడం అంటే కేవలం డ్రైవర్ చెప్పడానికి కాదు అది సాధ్యం కాదు ఎందుకంటే టూ థర్స్ మెజార్టీ వాళ్ళకి కావాలి ఒకటి ఈ వన్ ఎలక్షన్ వన్ నేషన్ వన్ లీడర్ అనే ఒక ప్రమాదకరమైన సిద్ధాంతాన్ని మొదలుపెట్టి పెట్టి మోడీ గవర్నమెంట్ చూసి చేస్తూ ఉంది ఒకవేళ మొత్తం వ్యతిరేకత పెరుగుతూ ఉంది ఈ వంద రోజుల్లో మేము ఏం చేస్తామని పైన విమర్శ జరుగుతూ ఉంది ఒకవైపు కేంద్ర ప్రభుత్వం వైఫల్యాలపైన విమర్శలు జరుగుతా ఉన్నాయి ఇంకొక వైపు కేంద్ర ప్రభుత్వం మోడీ గత మోడీని మార్చాలని వారే ఒక తీవ్ర ప్రయత్నం చేస్తామని వార్తలు వస్తున్నాయి ప్రైమ్ మినిస్టర్ స్థంభితంగా ఉంటాడే తెలియదు రెండవ వైఫల్యం జమ్మిన ఎన్నికలు ప్రాముఖ్యత ఉంటే ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి ఇంకా మళ్ళీ హర్యానా ఎన్నికలు జరగబోతున్నాయి మహారాష్ట్ర ఎన్నికలు ప్రిపేర్ అవుతున్నారు ఇందుబట్టి ఏమైనా ఏం చేస్తారు అంటేప్పుడు కేవలం ఇష్యూని డైవర్ట్ చేసి వాళ్ళు ఎదుర్కొంటున్న అనేక సమస్య పక్కదాలు మారడడానికి ఇది ఒక జిమ్మిక్ గానే ఈ వన్ ఎలక్షన్ నుంచి పెడుతున్నారు నేను సిపిఐగా మేము ఇది ఫెడరల్ స్టేట్ ఇది ఫెడరల్ కంటే సాధ్యం కాదు ఎలక్షన్ కమిషన్ అనేక మార్పులు రావాల్సి వస్తుంది అందువల్ల వన్ ఎలక్షన్ వన్ నేషన్ వన్ లీడర్ అల్టిమేట్లీ మోడీ లీడర్ అనే పత్రం తీసుకెళ్తారు దీన్ని మేము అపోజ్ చేస్తా ఉన్నాం